Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకున్న డబ్బు కష్టం, ధన సమస్యలు అన్నీ తీరిపోయి ఒక అతిశయం జరగబోతుంది. నీకు జరగబోయే ఆ అతిశయం ఏమిటో ఈ సాయి మీద నమ్మకం ఉంచి వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సాయి సందేశంలో మా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నీకు ముఖ్యంగా ధన కష్టం అనేది ఉంది కదా, ఆర్థికంగా నువ్వు ఎంతగానో ఇబ్బందులు పడుతున్నావు. బాబా నాకు మాత్రం ఎంతో కష్టపడినా కూడా కావలసినంత ధనం రావట్లేదు. నేను ఎప్పుడు కూడా డబ్బు కోసం అవస్థ పడుతూనే ఉన్నాను. రూపాయి రూపాయి కట్టు కూడబెట్టుకొని వాటికి కావలసిన ఏదో ఒకటి కొనుక్కుందాము అనుకునే లోపల అనుకోని కష్టాలు, అంటే అనుకోని ఖర్చులు అనేవి వచ్చి పడుతూ ఉన్నాయి. ఆ ఖర్చుల వలన నా దగ్గర ఉన్న డబ్బే కాకుండా నేను మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. నాకు ఇంకా డబ్బు అవసరమయ్యి అవస్థపడుతున్నాను బాబా. నాకున్న ఈ దమస ధన సమస్య తీరదా? అందరిలాగా నేను దర్జాగా బతకలేనా అని నువ్వు ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించున్నావు బిడ్డ. తల్లి, ఒక్కటి గుర్తుంచుకో, నీకు ఏది ప్రాప్తమో అది తప్పకుండా భగవంతుడు సృష్టించే ఉంటాడు. నువ్వు ఇతరులలాగా రావాలని ఆశపడటంలో తప్పులేదు, కానీ ఇతరులలాగా నువ్వు మారాలి, ఇతరుల్లాగా నేను ఉండాలి అని కోరడం, దానికి తగ్గ ప్రయత్నం అనేది నువ్వు చేస్తూ ఉన్న నీకు నష్టం వస్తుంది అంటే దానికి కారణం ఏమిటి? భగవంతుని విధే కదా. నీకు ఇది ఇవ్వాలి అని చెప్పి భగవంతుడు రాసున్నప్పుడు నువ్వు ఎంత కష్టపడినా ఏమొస్తుంది చెప్పు. కానీ నీవు మానవ ప్రయత్నంగా ఎంతో శ్రమిస్తున్నావు, ఏదో ఒక మంచి పనులు చేసి నువ్వు సంపాదించాలని ప్రయత్నిస్తున్నావు, తప్పు కాదు. ఆ ప్రయత్నాలన్నీ ఎప్పుడు కూడా ఫలితం అనేది తప్పకుండా ఏదో ఒక రోజు వస్తాయి. ఇప్పుడు నీకు ఆశించిన లాభాలు రాకపోయినా వాటికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. విడా ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా మంచి ఫలితాన్నే ఇస్తుంది. నీకున్న సమస్యల నుంచి నువ్వు బయటపడతావు. ఈ సాయిని నువ్వు నమ్ముకొని నీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక రోజు తప్పకుండా నీకు తగ్గ లాభం, నీకు తగ్గ అదృష్టం నిన్ను వెతుక్కుంటూ రాకుండా ఉంటుందా చెప్పు. అలాగే ఇప్పుడు నేను ఎందుకు ఇన్ని ధన కష్టాలు పడుతున్నాను, అప్పులు పాలయ్యాను అంటావేమో. నీకు ఉన్న పరిస్థితిని బట్టి నీ కర్మ ఫలితాలు దూరం అవ్వకుండా ఉండటం వల్ల వాటిని అనుభవించాల్సింది నువ్వే కదా. దానివల్లే నువ్వు పడుతున్న ఈ ధన సమస్యలు. కొందరికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కొందరికి కుటుంబ సఖ్యత లేకుండా ఎన్నో కష్టాలు అనేవి కూడా ఉంటాయి. అందువల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వాళ్ళ కర్మ ఫలితాలను బట్టి ఉంటుంది బిడ్డ. కాబట్టి ఒకరితో పోల్చుకోవటం మానేసేయి, ఒకరిలా కష్టపడటం నువ్వు శ్రమించు.
ఒకరిలా ఎలా అయితే కష్టపడుతున్నారో దానికి పది రెట్లు నేను కష్టపడి శ్రమించి న్యాయబద్ధంగా సంపాదించాలి అనే ఆలోచన ఎప్పుడూ విడవద్దు. ఎందువల్లంటే న్యాయం, ధర్మం అనేవి ఎప్పుడు కూడా అవి నిన్ను కాపాడుతాయి. అవి రెండు అండలుగా నీకు గొడుగులా నిన్ను రక్షణ ఇస్తాయి. గబగబా ఎదగాలనే ప్రయత్నంలో నువ్వు ఏదో చేసినప్పుడు అది న్యాయబద్ధంగా ఉంటే భగవంతుడు ఊరుకుంటాడా చెప్పు? అది తత్సమయం నువ్వు మంచి స్థాయికి వచ్చినా ఒకేసారి కింద పడి అదో పాతాళానికి పడిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి న్యాయబద్ధంగా ఉంటే అది ఎప్పుడు కూడా నిన్ను మంచి స్థాయిలో నిలుపుతుంది. ధర్మం, న్యాయాన్ని నమ్ముకున్నవారు చెడిపోయినట్టు చరిత్రలో లేదమ్మా. ఎందుకు ఇదంతా చెబుతున్నానని నీకు ఉదాహరణకి ఒక విషయం చెప్పనా? ఒక రాజు తన కొడుకుని మంచి ప్రయోజకుడిగా చేయాలి, ప్రజల వద్ద ఎలా ఇతని మనస్తత్వం ఉంది అని తెలుసుకోవటానికి దాన ధర్మాలు అవన్నీ చేయించటానికి కొడుకుని తీసుకొని ఒక దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఒక గుడి ముందు ఇద్దరు అడుక్కునే వాళ్ళు ఉన్నప్పుడు ఆ ఇద్దరు అడుక్కునే వాళ్ళకి చెరొక పదివేలు ఇచ్చి అక్కడి నుంచి ఆ రాజు కొడుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. ఎందుకు నాన్నగారు ఇలా ఇచ్చి ఇప్పించారు అనగానే, ఉండు కొద్ది సమయం వెయిట్ చెయ్యి అని కొడుకుకి రాజు చెప్పగానే అలాగే అని చెప్పి ఊరుకున్నాడు. ఒక ఇరవై రోజుల తర్వాత వెళ్ళి చూసేసరికి ఆ ఇద్దరు బిచ్చగాళ్ళలో ఒక బిచ్చగాడు మళ్ళీ అడుక్కు తింటూ ఉన్నాడు. కానీ రెండవ అతను అక్కడ కనిపించలేదు. ఏమైందబ్బా అని ఆరా తీస్తే ఈ మొదటి బిచ్చగాడు తన దగ్గర ఉన్న పదివేల రూపాయలు జల్సాగా ఖర్చు చేసుకుని ఆ డబ్బులతో ఖర్చు అయిపోయాక ఏం చేయాలో తెలియక మళ్ళీ బిచ్చమెత్తుకుంటున్నాడు. కానీ రెండవ అతను ఆ పదివేలుతో చిన్న చిన్న బొమ్మలు తెచ్చి ఆ గుడి ముందు అమ్ముకొని దాంట్లో వచ్చిన ఆదాయంతో మరికొంచెం పెద్ద షాప్ అనేది పెట్టుకొని ఒక అంగటికి యజమాని అయ్యాడు అని తెలుసుకున్నాడు. అంటే ఇద్దరికీ సమానంగా పదివేలు వచ్చినా వాళ్ళు ఉపయోగించే దాన్ని బట్టి వాళ్ళు బిచ్చగాడిగా ఎవరుండాలి, ధనవంతులుగా మంచి స్థాయిలో ఎవరుండాలని నిర్ణయింపబడింది అని రాజు వాళ్ళ కొడుకుకి వివరించి చెప్పాడు. అలాగే బిడ్డ, నువ్వు కూడా నువ్వు ఏం చేస్తావు అనేదే దాని మీదే నువ్వు స్థాయి అనేది ఉంటుంది. భగవంతుడు నీకు ఇచ్చిన రూపాయిని నువ్వు ఎలా ఖర్చు పెట్టుకుంటావు, ఎలా వినియోగించుకుంటావు అనే దాని మీద నీ యొక్క మంచి స్థాయి లేదా దిగజారిపోవటం అనేది ఉంటుంది. దిగజారిపోవటం అంటే ఏదో డబ్బు లేకుండా అడుక్కు తింటావని కాదు, నువ్వు చేసే పనిలో మంచి మెరుగుగా ఉంటావా లేదా ఇట్లా ధన కష్టంతో బాధపడుతుంటావా అనేదే నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి నీకు దొరికిన రూపాయిని ఎలా ప్రయోజనం చేసి మంచి స్థాయికి రావాలని ఆలోచించు. తప్పకుండా ఒకరోజు దానికి తగ్గ ఫలితం భగవంతుడు నీకు ఇస్తాడు.
ఇక నీకున్న అతి పెద్ద ప్రశ్నగా మారిన ఒక విషయం ఏమిటి అంటే బిడ్డ, నీకున్న కుటుంబ సమస్యలు అన్నీ డబ్బుతో ముడిపడి ఉన్నాయి. డబ్బు ఎలా సంపాదించాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఈ అప్పులు లేకపోతే నేను ప్రశాంతంగా ఉంటాను కదా, నాకు ఎక్కువ ఖర్చులు ఉండటం వలన నేను ఈ అప్పుల బాధతో బయటపడలేకపోతున్నాను అనే కదా నీ ప్రశ్న. ఈ కష్టం కూడా అతి త్వరలో తీరబోతుంది. నువ్వు ఒక విషయం గురించి తృప్తి పడాలమ్మా. నువ్వు అప్పులు పాలైనా కూడా ఎవరి కోసం? నీ కుటుంబం కోసమే కదా. నీ కుటుంబస్తులు సంతోషంగా ఉండాలనే కదా నువ్వు అప్పులు పాలయ్యావు. ధనం ఖర్చు చేసింది పరాయి వాళ్ళ కోసం కాదు కదా, నీ కుటుంబీకుల కోసమే, వాళ్ళ అవసరాలు తీర్చటానికే. నీ బిడ్డ స్కూల్ ఫీజు కోసం, నీ నీ కూతురు పెళ్లి ఖర్చు కోసం, మీరు ఉండటానికి ఇల్లు కోసం, వీటి కోసమే కదా నువ్వు అప్పు చేశావు. ఆ అప్పు తీర్చటానికి కష్టపడుతున్నావంటే నీ వాళ్ళ కోసం కష్టపడటంలో కూడా సంతోషం వెతుక్కో బిడ్డ. అప్పుడు ఈ కష్టం అనేది నీకు కనిపించకుండా పోతుంది. కాబట్టి అవసరాలకు మించి ఖర్చులనేవి ఎక్కువైనప్పుడు అప్పులు పాలవక ఇంకా ఏమవుతారు చెప్పు. కానీ వాటిని నువ్వు కొంచెం కొంచెం తప్పకుండా తీర్చుకునే కాలం కూడా వస్తుంది. ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే ఒక అవకాశం నీకు ఈ సాయి కల్పిస్తాను. అప్పుల బాధ నుంచి విముక్తి అయ్యి ప్రశాంతంగా ఉండే రోజు అతి త్వరలో వస్తుంది. భయపడవద్దు. నీకు ఉన్న అప్పులన్నీ తొలగిపోయి సంతోషంగా నీ కుటుంబీకులతో ఆనందంగా జీవించే రోజు తప్పక వస్తుందమ్మా. ఇక డబ్బు సమస్య అనేదే లేకుండా నీకు ఆర్థికంగా మెరుగుపడుతూ నీ చేతిలో ఎప్పుడూ డబ్బు ఉండేలా, నువ్వు స్థిరపడేలా ఈ సాయి ఆశీర్వాదం ఇస్తాను. ఈ శ్రావణ మాసం ఈరోజు మొదలైంది కదా, నీకు లక్ష్మీ కటాక్షం అనుగ్రహించేలా ఈ సాయి అనుగ్రహిస్తున్నాను. నీ బాబా నీతో ఎల్లప్పుడూ ఉంటే నీకు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.